బాక్సింగ్ డే టెస్ట్లో భారత్ ఓడిపోయింది. 2021లో రహానే అద్భుతమైన సెంచరీతో మనం అప్పుడు బాక్సింగ్ డే టెస్ట్లో గెలిచినాం. ఇప్పుడు ఈ బాక్సింగ్ డే టెస్ట్లో కూడా ఇండియా గెలుస్తుంది. మెల్బోర్న్ గ్రౌండ్ ఇండియాకు చాలా ఫేవర్, అక్కడ ఎలా ఆడాలో ఇండియాకు బాగా తెలుసు అన్నారు. అయితే ఈ మ్యాచ్ కోసం భారత్ ముగ్గురు ఆల్రౌండర్లు నితీష్ కుమార్ రెడ్డి, జడేజా, వాషింగ్టన్ సుందర్ రూపంలో ముగ్గురు ఆల్రౌండర్లను బ్యాటింగ్ డెప్త్ కోసమే దించినట్లు తెలిసిందే. అయితే ఆ ముగ్గురు ఆల్రౌండర్లలో ఇద్దరు ఆల్రౌండర్లు ఫస్ట్ ఇన్నింగ్స్ని సేవ్ చేశారు. నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్ 100 కంటే ఎక్కువ పార్ట్నర్షిప్తో ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇండియాని సేవ్ చేశారు. కానీ సెకండ్ ఇన్నింగ్స్లో తేలిపోయారు. అయితే మనం డే బై డే మాట్లాడుకుంటూ వస్తే ఫస్ట్ డే ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేసింది. Rohit Sharma blind captaincy, blunder captaincy, ఇంకేమన్నా పదాలు ఉంటే అవన్నీ కూడా మనం వాడుకోవచ్చు. అసలు కెప్టెన్ కాదు, ఒక అనుభవం లేని కెప్టెన్ మాదిరి కెప్టెన్సీ చేసిండు. ఫస్ట్ డే రోహిత్ శర్మ కెప్టెన్సీని అందరూ ఎవ్వరు ఊరుకోలే, ప్రతి ఒక్కరు వేసుకున్నారు. ఇక సెకండ్ డేలో స్మిత్ సెంచరీ కొట్టిన తర్వాత ఆస్ట్రేలియా 474 పరుగుల దాకా వెళ్ళింది. ఆ తర్వాత మన బ్యాటింగ్ మొదలైంది. అయితే ఈ సిరీస్లో ఫస్ట్ 3 టెస్టుల్లో ఓపెనర్గా వచ్చిన రాహుల్ అద్భుతంగా ఆడాడు. కానీ గత 2 టెస్టుల్లో మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్కి వచ్చిన రోహిత్ శర్మ తన కెప్టెన్సీ పవర్ ఉపయోగించి మళ్ళీ ఓపెనర్గా వచ్చాడు. అయితే వచ్చి చేసింది ఏం లేదు, ఫస్ట్ టెస్ట్లో కేవలం మూడే మూడు పరుగులు చేసి పోయిండు. ఇక వన్ డౌన్లో వచ్చిన కేఎల్ రాహుల్ తన మూమెంటంను కోల్పోయినట్టు అనిపించిండు. ఫస్ట్ 3 టెస్టుల్లో ఎంతో క్లియర్గా ఏ బాల్ను వదలాలి, ఏ బాల్ను ఆడాలి అనేది ఎంతో క్లియర్గా, ఎంతో క్లారిటీ తోటి ఉన్న రాహుల్ మళ్ళీ అలా కనిపించలేదు, ఈజీ వికెట్ ఇచ్చేశాడు. అయితే కోహ్లీ, జైస్వాల్ వీళ్ళిద్దరూ ఒక చిన్నపాటి మంచి పార్ట్నర్షిప్ చేసినా కూడా కోహ్లీ తప్ప జైస్వాల్ తప్ప అంటే నాకైతే అందులో కోహ్లీదే తప్ప అనిపిస్తుంది. అయితే రన్అట్ అయింది జైస్వాల్ 82 రన్స్ దగ్గర రన్అట్ అయిండు. ఆ రన్అట్ తర్వాత అప్పటి వరకు ఆఫ్ సైడ్ బాల్స్ వదిలేస్తూ ఫోర్త్ స్టంప్స్ బాల్ని ఆడుతున్న కోహ్లీ, ఫిఫ్త్ స్టంప్ బాల్ని వదిలేస్తున్న Kohli first time off side ball ఆడిండు. జైస్వాల్ రన్అట్ తర్వాత కోహ్లీ మైండ్ కొంచెం డిస్టర్బ్ అయినట్టు అనిపించింది. ఆ డిస్టర్బెన్స్లోనే off side ball, first off side ball ఆడడానికి ట్రై చేసిండు, అదే ఫస్ట్ ఆఫ్ సైడ్ బాల్లోనే పోయిండు. ఇక ఆ తర్వాత వచ్చిన పంత్ బ్యాటింగ్ కంటే పంత్ పైన సునీల్ గవాస్కర్ చేసిన కామెంట్స్ బాగా వైరల్ అయినా అనుకోవాలి. స్టూపిడ్ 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 అంటూ సునీల్ గవాస్కర్ డైరెక్ట్ లైవ్ కామెంటరీలోనే పంత్ని వేసుకున్నాడు. ఇక మూడో టెస్ట్లో బ్యాట్తో మంచిగా అయిన జడేజా మాత్రం ఈ టెస్ట్లో బ్యాట్తో పెద్ద ప్రభావం చూపించలేదు, బాల్తో కూడా పెద్దగా చూపించలేదు. కానీ ఆ టెస్ట్లో ఇండియా ఫాలో అన్ని తప్పించడానికి జడేజా చేసిన 70+ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందువల్ల ఈ టెస్ట్లో ప్లేస్ దక్కించుకున్న జడేజా పెద్దగా ప్రభావం చూపలేదు.
ఇక నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్ వీళ్ళిద్దరు ఏం చేసారో మన అందరికీ తెలుసు. నితీష్ అద్భుతమైన సెంచరీ, వాషింగ్టన్ అద్భుతమైన హాఫ్ సెంచరీ డే 3ని సేవ్ చేశాయని అనుకోవాలి. కాకపోతే డే 3 అయిపోయేసరికి ఫస్ట్ ఇన్నింగ్స్లో 9 వికెట్లు కోల్పోయిన భారత్ ఫోర్త్ డేలో వచ్చిన తర్వాత ఫాస్ట్గా పరుగులు చేయాలని చూసి నితీష్ కుమార్ రెడ్డి తన వికెట్ ఇచ్చేశాడు. నితీష్ కుమార్ రెడ్డి కూడా అవుట్ అయ్యిండు. ఆ తర్వాత డే 4లో బూమ్రా, సిరాజ్ ఇద్దరు తమ బౌలింగ్తో సగం కంటే ఎక్కువ ఆసీస్ను 100 కంటే తక్కువ పరుగులకే పెవిలియన్కి పంపించేశారు. దాంతో ఇండియా ఈ మ్యాచ్ గెలుస్తుంది, ఇండియా ఈ మ్యాచ్ గెలుస్తుంది, ఆస్ట్రేలియా ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయిన తర్వాత ఇండియా ఈ మ్యాచ్ ఓడిపోతుంది అనుకున్న టైంలో నితీష్, సుందర్ ఇద్దరు బ్యాటింగ్ వల్ల గేమ్లోకి వచ్చిన భారత్ బూమ్రా, సిరాజ్ యొక్క బౌలింగ్తో మ్యాచ్ గెలుస్తుందేమో, మ్యాచ్ గెలుస్తుంది గెలుస్తుంది అని అనుకున్నారు. కానీ ఆ తర్వాత మళ్ళీ మన రోహిత్ శర్మ కెప్టెన్సీ యాజ్ యూజువల్, మళ్ళీ మనం టైలెండర్లను అవుట్ చేయలేకపోవడం, ఇదంతా మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. అయితే ఆ ఫస్ట్ 6 వికెట్లు పడ్డప్పుడు రోహిత్ శర్మ కెప్టెన్సీని పొగిడిన అందరూ మళ్ళా లాస్ట్లో టైలెండర్స్ ఇద్దరు 20 ఓవర్లు కొత్త బాల్తో కూడా, ఆ 20 ఓవర్లలో కూడా న్యూ బాల్తో ఒక 10 ఓవర్ల వరకు ఉంటాయి. ఆ 10 ఓవర్లు కూడా ఆడడం మళ్ళీ అందరినీ ఒక రకమైన ఫ్రస్ట్రేషన్కు గురి చేసింది. ఆ ఇద్దరు టైలెండర్లే 20 ఓవర్లు ఆడి డే 4ను ముగించి ఈరోజు లాస్ట్ డే, టెస్ట్కు లాస్ట్ డే ఈ రోజుకి వచ్చారు. అయితే ఈరోజు వాళ్ళు పెద్దగా ఏం ఆడలేదు, ఫస్ట్ 4-5 ఓవర్స్లోనే అవుట్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ జైస్వాల్తో కలిసి రోహిత్ ఓపెనింగ్కి వచ్చాడు. అయితే ఎప్పుడు ఇంటెంట్ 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 అంటూ లాస్ట్ అన్ని ఇన్నింగ్స్లో ఫాస్ట్గా పరుగులు చేయడానికి చూసిన రోహిత్ ఈ మ్యాచ్లో మనం ఫాస్ట్గా జైస్వాల్తో కలిసి రోహిత్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒక 100 రన్స్ గిట్లా చేస్తే మనకు గెలిచే ఛాన్స్ ఉంటుంది అని అనుకుంటుంటే అచ్చుడితోటే మాకు విన్నింగ్ వద్దు, మాకు డ్రా కావాలి అని రోహిత్ క్లియర్ మైండ్తో వచ్చిండు. 40 బాల్ ఆడి 9-9, మళ్ళీ అందులోనూ 9 రన్స్ చేసి టాటా బాయ్ బాయ్ చెప్పేసిండు. ఇక వన్ డౌన్లో వస్తున్న రాహుల్ కూడా ఎందుకో మళ్ళీ ఈ రోజు కూడా ఫిఫ్త్ స్టంప్ బాల్ను ఫోర్త్ స్టంప్ బాల్ని ఎక్కువగా ఆడాలని చూస్తూ స్లిప్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యిండు. ఇక మళ్ళీ కోహ్లీ ఈ సిరీస్లో కోహ్లీ మొత్తం అయితే స్లిప్ లేదంటే కీపర్, అయితే స్లిప్ లేదంటే కీపరు. ఈ రోజు కూడా స్లిప్ క్యాచ్ ఇచ్చి పోయిండు. కానీ ఆ తర్వాత పంత్, జైస్వాల్ ఇద్దరు అవుట్ కాకుండా సెకండ్ సెషన్ మొత్తం ఆడి ఇండియా డ్రా కన్ఫర్మ్. ఇండియా అస్సలే ఓడిపోదు, అయితే గెలవాలి లేదంటే డ్రా చేసుకోవాలి తప్ప ఓడిపోదు అన్న సిచ్యువేషన్లో టీ బ్రేక్కి వెళ్ళారు. కాకపోతే టీ బ్రేక్ వచ్చిన తర్వాత ప్యాట్ కమిన్స్ కెప్టెన్సీతో మ్యాచ్ ఆస్ట్రేలియా తీసుకుందని చెప్పాలి. టీ బ్రేక్ నుండి వచ్చిన తర్వాత మామూలుగా ఎక్కువగా ఫాస్ట్ బౌలర్లతో బౌలింగ్ చేయించాలని చూస్తారు, ఫ్రెష్ లెగ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళవి. కాకపోతే మన కమిన్స్ తెలివిగా హెడ్ అండ్ లయన్తో బ్యాటింగ్ చేయించాడు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఫాస్ట్గా పరుగులు చేయాలనుకుంటారు, 3 వికెట్లే పడ్డాయి, వీళ్ళిద్దరూ ఒక సెషన్ మొత్తం ఆడిర్రు, ఫాస్ట్గా పరుగులు చేసేమన్నా విన్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉందో చూద్దాం అనుకుంటారు కాబట్టి ఫాస్ట్గా ఆడతారు. ఆ ఆడే క్రమంలో స్పిన్నర్లను ఉతకాలి, ఆ ఉతికే క్రమంలో ఏమైనా వికెట్లు వస్తాయేమో అని ఇండియన్ మైండ్ సెట్ను మంచిగా అర్థం చేసుకున్న కమిన్స్ 2 ఎండ్స్ నుండి స్పిన్నర్స్తోనే బౌలింగ్ చేయించాడు. అయితే కమిన్స్ అనుకున్నట్టే ఫాస్ట్గా ఆడదాం అనుకున్న పంత్ సిక్స్ కొట్టాలనుకుని బౌండరీ దగ్గర మార్ష్కు క్యాచ్ ఇచ్చాడు. కథం, అక్కడితో ఆట పూర్తిగా 180 డిగ్రీస్ టర్న్ తీసుకుందని చెప్పాలి. పంత్ పోయిన తర్వాత నితీష్ రెడ్డిని పంపిస్తే బాగుంటుంది, జైస్వాల్తో కలిసి Nitish Reddy left right combination కొంచెం ఏమన్నా లాస్ట్ మ్యాచ్ లాస్ట్ ఇన్నింగ్స్లో సెంచరీ కూడా చేశాడు, లెఫ్ట్ రైట్ కాంబినేషన్ ఏమన్నా కొంచెం వర్కౌట్ అవుతుందేమో అని అనుకుంటుంటే మళ్ళీ జడేజా వచ్చిండు. ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్లు. జడేజా ఎక్కువసేపు నిలుసోలేదు, జస్ట్ 13 14 బాల్ ఆడిపోయిండు. ఆ తర్వాత వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి వెనక ఒకటే వికెట్ ఉంది, తన వెనక సుందర్ ఒకటే ఉన్నాడు. ఆ తర్వాత ఆడేవాళ్ళు పెద్ద ఎవరు లేరు, అది తనకు తెలుసు. అయితే అప్పటికి ఇంకా 30 ఓవర్ల వరకేమో ఆడాలి, ఆ ప్రెజర్లోకి వెళ్ళిపోయిండు. ఆ ప్రెజర్లోకి వెళ్ళిపోయి నితీష్ కుమార్ రెడ్డి కూడా తొందరనే వికెట్ ఇచ్చేసిండు. ఇక ఆ తర్వాత వచ్చిన సుందర్ లాస్ట్ వరకు ఫైట్ చేసిండు, టేల్ ఎండర్లతోటి ఫైట్ చేసిండు. కాకపోతే అతనికి ఎవరు సపోర్ట్ చేయలేదు. ఆకాశ్ దీప్ ఒక 4-5 ఓవర్లు నిలుసున్నట్టు అనిపించినా కూడా బోల్ అండ్ బౌలింగ్లో హెడ్కు క్యాచ్ ఇచ్చిండు. ఆ తర్వాత బూమ్రా, ఇక బూమ్రా సిరాజ్ నుండి మనం పెద్దగా ఆశించలేం, వాళ్ళిద్దరు బాల్తో చేయాల్సింది చేశారు మెయిన్గా బూమ్రాని అయితే. ఆ తర్వాత బూమ్రా ఉండాలి ఇంకా బ్యాట్తో కావాలి బ్యాట్తో కావాలని అడిగితే మనకే సిగ్గులేదు అనుకోవాలి. ఎందుకంటే ఈ సిరీస్లో బూమ్రా లేకపోతే ఇండియా 5-0, అది అందరికీ క్లారిటీ ఉండేది. కానీ బూమ్రానే మనల్ని బయట పడేస్తున్నాడు. ఆ గెలిచిన మ్యాచ్ అయినా డ్రా చేసుకున్న మ్యాచ్ అయినా బూమ్రా వల్లనే, అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక లాస్ట్లో మన మియా మ్యాజిక్ సిరాజ్ మ్యాజిక్ పెద్ద వర్కౌట్ కాలేదు. డిఎస్పీ సార్ ఈరోజు లీవ్లో ఉన్నట్టు అనిపించిండు. సిరాజ్ అవతలోళ్ళు 99ల మీద 90లలో ఉంటే బ్యాటింగ్ చేసేందుకు మనోనికి ఊపు ఉంటుంది. కాకపోతే అవతల దిక్కు సుందర్ వికెట్ ఆపాలి, ఓవర్లు ఓడగొట్టాలని అనుకుంటాడు కాబట్టి సిరాజ్ కూడా మొత్తం డిఫెండింగ్ మూడ్లోకి ఆగాలి ఆగాలి ఆగాలి, 15 ఓవర్లు ఉన్నాయి సిరాజ్ వచ్చే టైం వరకు, ఆగాలి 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 అనే టెన్షన్లోనే నితిన్ లయన్కు కరెక్ట్ వికెట్ల ముందు ఎల్బీడబ్ల్యూ రూపంలో దొరికిపోయిండు. అయితే ఈ మ్యాచ్ మొత్తం చూస్తే ఎవరిది తప్పు, సెలక్షన్లో తప్పు ఉందా అంటే మనం 8 మంది బ్యాటర్లు, 5గురు పర్ఫెక్ట్ బ్యాటర్లు, 3 ఆల్రౌండర్లు. అసలు హర్షిత్ రాణా ప్లేస్లో ఆకాశ్ దీప్ని తీసుకొచ్చింది కూడా అతను బ్యాటింగ్ కోసమే మెయిన్. హర్షిత్ రాణా కనీసం 10 బాల్ కూడా ఫేస్ చేయలేకపోతున్నాడు. ఆకాశ్ దీప్ మనకు అక్కడ ఉపయోగపడతాడని గంభీర్ తీసుకొచ్చిండు. గంభీర్కి ఫస్ట్ నుండి బౌలింగ్ వద్దు, batting batting batting, we need a batting. అయితే బ్యాటింగ్ తోటి మ్యాచ్లు గెలుస్తారు, బౌలింగ్ తోటి టోర్నీలు గెలుస్తారు అనేది మన గంభీర్ భయ్యాకు తెలియదు కావచ్చు మరి. అయితే మనం ఈ టెస్ట్ మ్యాచ్ మొత్తం చూస్తే Gambhir coaching, team selection, Rohit Sharma captaincy main.
ఇవే మూడు పెద్ద మిస్టేకుల్లాగా కనిపిస్తున్నాయి. దీని తర్వాత ఇక న్యూ ఇయర్ తర్వాత జనవరి 3 నుండి సిడ్నీలో టెస్ట్ ఉంది. ఆ టెస్ట్లో మనం గెలవాలి. బార్డర్ గవాస్కర్ ట్రోఫీ మనతోటే ఉండాలి. WTC ఫైనల్లో మనకు ఛాన్స్ ఉండాలి అంటే సిడ్నీ టెస్ట్ ఎలాగైనా గెలవాల్సిందే. ఒకవేళ సిడ్నీలో కూడా ఓడిపోతే ఇక మనకు పూర్తిగా ఛాన్స్ ఉండదని అనుకోవాలి. కాబట్టి చూడాలి మరి సిడ్నీలో మనోళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఏ రకమైన సెలక్షన్ తోటి వెళ్తారు అనేది.